జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అశోక్ నగర్ లోని ఒక ఇంట్లో రహస్యంగా డబ్బులు పందెం పెట్టి పేకాట ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం మేరకు మంచిర్యాల టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ మరియు సిబ్బందితో కలిసి పేకాట స్థావరం పైన రైడ్ చేసి ఏడుగురు వ్యక్తులు మరియు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు, ఆరు మొబైల్ ఫోన్లు, పేక ముక్కలు పట్టుకున్నారు. పట్టుబడిన వ్యక్తులను స్వాధీనం చేసుకున్న నగదు మరియు పేక ముక్కలను తదుపరి విచారణ నిమిత్తం బెల్లంపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ లో అప్పగించారు.
శివశక్తి కాటిపాపల వారి జ్యోతిష్యాలయం. పూజారి కాటిపాపల దుర్గయ్య మరియు కాటిపాపల కృష్ణమూర్తి. మేము కాటిపాపల వారము. మాకంటూ ఒక కనికట్టు ఉంటుంది. మేము కుటుంబ సమస్యలు, ఇతర ఏ సమస్యలైనా పూజలు చేస్తుంటాము.
మేము ముఖం, చేయి, వాస్తు చూసి సంపూర్ణమైన భవిష్యత్ చెబుతుంటాము. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తులు ఉన్నది కూడా అంతే నిజం. కానీ కొన్ని దుష్టశక్తులు మనకు తెలియకుండానే మనల్ని వెంటాడుతుంటాయి. ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, రాజకీయ ఫలితాలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, పిల్లల చదువు కొరకు, ప్రేమ, పెళ్లి, సంతానం లేని వారికి, భార్యాభర్తల మధ్య కలహాలు, భయం, కనుదృష్టి, కాలసర్ప దోషం, ఇంకా భయంకరమైన కలలు మొదలైన సమస్యలతో మీరు సతమతమవుతున్నారా? అయితే మా జ్యోతిష్యాలయాన్ని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. శ్రీశైలం, భద్రాచలం, మేడారం అడవుల నుండి తీసుకువచ్చిన అనేక రకాల ఆకులతో మరియు మూలికలతో మూలికా వైద్యం చేయబడును. ఆస్తమా, డస్ట్ ఎలర్జీ, జాయింట్ల నొప్పులు, అల్సర్, గ్యాస్ ట్రబుల్, చర్మ వ్యాధి, షుగర్, నరాల బలహీనత, పక్షవాతం, గర్భసంచి బలహీనత, స్త్రీల తెల్లబట్ట, సెక్సువల్ బలహీనత, తెల్లపొడ, మూర్ఛ వ్యాధి, జుట్టు సమస్యలు, మూల వ్యాధి, ఒళ్ళు నీరు తగ్గుట, కిడ్నీ స్టోన్, గుండెకు సంబంధించిన వ్యాధులు, అరిగిన కీళ్లకు బలం ఇవ్వడం, వీర్యకణాలు తక్కువ ఉన్నవారికి, అంధ సమస్యలు, లింగ సమస్యలు, సెక్స్ సమస్యలు, స్త్రీలకు గర్భసంచి చిన్నగా ఉండుట, గర్భసంచిలో గడ్డలు, తెల్ల బహిష్ట, ఎర్ర బహిష్ట కారణాల వల్ల సంతానం కలగదు. ఈ సమస్యలకు వైద్యం చేయబడును. చికెన్ గునియా వల్ల కీళ్ల నొప్పులు వస్తాయి. అన్ని నొప్పులకు మరియు అన్ని రకాల వ్యాధులకు మూలికా వైద్యం చేయబడును. ఉచితంగా నాడీ పరిశోధన చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. సర్వే జన సుఖినో భవంతు.